జాతీయ అవార్డు వచ్చిన అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం వల్ల ఆ, దేశానికి లేదంటే తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా చెడ్డ పేరు వస్తుందంటారా?
ఏమి రాదు, ఏమి రాదు, మంచి వస్తుంది. ఇప్పుడు జాతీయ అవార్డు వచ్చినా ఆయన పెద్ద హీరో అయినా అరెస్ట్ చేయటం అనేది సంఘటన జరిగింది కాబట్టి చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు జాతీయ అవార్డు వచ్చింది కాబట్టి నేను మర్డర్ చేస్తే వదిలేస్తాను, లేకపోతే ఇంకో దొంగతనం చేస్తే వదిలేస్తాను అంటారా?
అవును. అవును.
అనరు కదా. బట్ ఆయన ప్రమేయం ఉందా లేదంటే ప్రమేయం లేదు, కానీ ఆయన వల్ల జరిగింది.
అవును. ఉమ్.
ఆయన ఆయనకి ఇమేజ్ ఉన్న ఇమేజ్ వల్ల కానీ ఆయన అక్కడికి వెళ్ళటం వల్ల కానీ జరిగింది అది.
ఉమ్, ఉమ్.
సో ఎంతో కొంత బాధ్యత అయితే మోరల్ రెస్పాన్సిబిలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు ఉంది. జరిగిన ఇన్సిడెంట్కి కానీ ఆ చావుకు కానీ ఆయనకి సంబంధం హండ్రెడ్ పర్సెంట్ లేకపోయినా మోరల్గా ఆయన మీదకి రెస్పాన్సిబిలిటీ ఉంది.
ఎస్.
సో మోరల్ రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు అవార్డుకి దానికి సంబంధం లేదు. అవార్డు వచ్చినందుకు ఈయనకి అరెస్ట్ అవార్డు వస్తే చేయకూడదా?
ఉమ్.
పద్మశ్రీ వస్తే చేయకూడదా? లేకపోతే నేషనల్ అవార్డు వస్తే చేయకూడదా? భారతరత్న వస్తే చేయకూడదా?
ఉమ్.
వాళ్ళన్నీ అవార్డులు వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఏ తప్పు చేసినా ఒప్పు కింద మనం తీసుకోవాలా? అది కాదు కదా.
ఎస్.